ఈరోజు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు పరిధిలో ఉన్నటువంటి గుంటూరు రెవెన్యూలో సర్వే నెంబర్ రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై నాలుగు వరకు గల భూదాన భూమిలో గత రెండు సంవత్సరాల క్రితం మరి అనేక వేలాది మంది ప్రజలు గుడిసెలు వేసుకున్న మాట వాస్తవం. ఆ గుడిసెలు దాదాపు అరకొర వసతులతోటి, మంచినీరు లేక, కరెంటు లేక, పాముల తెరతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం. అయితే ఈ విషయమై వాళ్ళకి న్యాయం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వమైనటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వారి ప్రత్యక్షంగా ముఖ్యమంత్రిని కలిసి వీళ్ళందరికీ భూదాన భూమిలో నివసిస్తున్న నిరుపేదలకు న్యాయం చేయమని వాళ్ళ ముఖ్యమంత్రి గారు కలిసి విన్నపం చేసిన మా పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించడం జరిగింది. ఈ ఈ సందర్భంలో ఈ పోరాటం చేసే ఆ వేలాది మంది ఎనిమిది వేల కుటుంబాలకు న్యాయం జరపాల్సినటువంటి సమయంలో నమస్తే తెలంగాణ అనేటువంటి ఒక దినపత్రిక, అది పది సంవత్సరాలు ఆ యాజమాన్యం దానికి సంబంధించినటువంటి వాళ్ళంద అధికారంలో ఉన్నటువంటి పత్రిక ఇవాళ విషం కక్కుతూ ఇవాళ ఆ భూ పోరాటాన్ని నీరు గార్చడానికి ఆ భూమి వాళ్ళు ఆశపడుతున్న భూస్వాములను తో కుమ్మక్కై వాళ్ళతో డబ్బులకు ఆశించి వాళ్ళు చెప్పే భూస్వాములు చెప్పినటువంటి దాన్ని వాళ్ళు ఇవాళ ఈ నమస్తే తెలంగాణలో వెయ్యి రూపాయల గజము అనేటువంటి ఒక శీర్షికతోటి వార్త ప్రచురణ చేయడం ఇది పూర్తిగా అవాస్తవం. దీన్ని పూర్తిగా సిపిఐగా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నిరాధారమైనటువంటి ఈ వార్తను నిజంగా వాళ్ళ కనీస పరిజ్ఞానం ఉంటే వార్తా జర్నలిజం అనేది, పత్రికలు, మీడియా అనేది ప్రజలకు ప్రజ ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లను వాళ్ళ ప్రభుత్వాల దృష్టికి మరి తీసుకెళ్ళి వాళ్ళ వారధిలాగా పనిచేసి వాళ్ళ ప్రజల సంక్షేమాన్ని కాపాడాల్సినటువంటి పత్రికలు ఇవాళ వాళ్ళ కమర్షియల్గా తయారై మరి ఈ నమస్తే తెలంగాణ అనేటువంటి పత్రిక మాత్రం ఇవాళ భూస్వాములకు అనుకూలంగా ఇవాళ అధికార ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంగా చలామణి అనేక ఇలాంటి బ్లాక్మెయిల్ వార్తలు రాసి మరి అనేక వేల కోట్లు సంపాదించుకున్నటువంటి ఆ పత్రిక యాజమాన్యం ఇవాళ కూడా అదే పనిచేస్తుంది. కావున ఈ యొక్క వార్త ఆధారాలు లేని వార్తను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడే హయత్నగర్ పిఎస్లో మరి ఆ యాజమాన్యం మీద పోలీస్ కేసు పెట్టడం జరిగింది. అంతటితో కాదు, లీగల్గా ఇవాళ కోర్టును కూడా ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా నిరూపణ చేయకపోతే మీ యాజమాన్యం ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టులో న్యాయస్థానం నిలబెడతామని చెప్పేసి మీ పత్రికను, మీ పత్రిక రాసినటువంటి రిపోర్టర్లు ఎవరైతున్నారో వాళ్ళను, మీ యాజమాన్యాన్ని తీవ్రంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. నిజంగా మీరు గత వారం క్రితము మీకు పది పదిహేను ప్లాట్లు ఇస్తే ఇవాళ అంతా సవ్యంగా జరుగుతుంది. మీకు మీరు అడిగిన వాళ్ళకు ప్లాట్లు ఇవ్వకపోతే మీరు ఇలాంటి తప్పుడు వార్తలు రాసి బ్లాక్మెయిల్ చేస్తారా? ఈ నమస్తే తెలంగాణ పత్రిక ఇలాంటి దబుర్ దిగజారినటువంటి సంకుచిత నీతి కలిగినటువంటి ఇవాళ బీఆర్ఎస్ అండ చూసుకొని మరి మీరు నిజంగా ఆనాడు ఐదు ఆరు సంవత్సరాల క్రితం మరి కేసీఆర్ కాలనీ పేరుతో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు చలామణి లక్షలు వసూలు చేసిన మాట వాస్తవం. వాళ్ళది వెలుగులోకి తీసుకురాకుండా కోట్లాది రూపాయలు వసూలు చేసినటువంటి దుర్మార్గులని, ఆ టీఆర్ఎస్ కార్యకర్తలను వెలుగులోకి తీసుకురాకుండా నిస్వార్థంగా ఇవాళ పేదల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఈ భూ పోరాటాన్ని నిర్వీర్యం చేయడానికి, వాళ్ళను రోడ్డుపాలు చేయడానికి, మీరు అధికారులను తప్పుతో పట్టించడానికి వల్ల పోలీసుల మీద పోలీసులు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడము, అనేక అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్న అనుచిత వ్యాఖ్యలు ఆ పే పేపర్లో రావడం అనేది విచారకరం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి వార్తలు రాసినందుకు మీరు క్షమాపణ ప్రజలకు చెప్పాలి. ఈ అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవాళ వీళ్ళ మీద కఠినమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంచిగా వచ్చింది, రాకపోతే మళ్ళీ బాగా ఏమర్థమైంది?
అది సోషల్.